ఇవాళ ప్రజాభవన్లో prajavani నిర్వహించనున్నారు. ఇప్పటికే ప్రజావాణిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలు హైదరాబాద్ బాట పడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చిట్ట చివరి గ్రామాల నుండి కూడా ప్రజలు అర్జీలతో అధికారుల ముందుకు వస్తున్నారు. చలిని సైతం లెక్క చేయకుండా మారుమూల ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. అయితే గత ప్రజావాణిలతో పోలిస్తే ఇవాళ జనాల తాకిడి కాస్త తక్కువగానే ఉందని చెప్పాలి. ఇవాళ ప్రజాభవన్లో prajavani నిర్వహించనున్నారు. ఇప్పటికే ప్రజావాణిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలు హైదరాబాద్ బాట పడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చిట్ట చివరి గ్రామాల నుంచి కూడా ప్రజలు అర్జీలతో అధికారులు ముందుకు వస్తున్నారు. చలిని సైతం లెక్క చేయకుండా మారుమూల ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. అయితే గత ప్రజావాణిలతో పోలిస్తే ఇవాళ జనాల తాకిడి కాస్త తక్కువగానే ఉందని చెప్పాలి. ఇక ప్రజావాణికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని అందించేందుకు మా రిపోర్టర్ సుజాత లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సుజాత, చెప్పండి, మీ దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి, అక్కడ ప్రస్తుత పరిస్థితి ఏంటి?
వెన్నులో వణుకు పట్టించే చలిని సైతం తట్టుకొని గ్రామాల నుంచి అయితే మాత్రము ఉదయం నుంచే భారీగా ప్రజలు తమ సమస్యలు చెప్పుకోవడానికి ప్రజాభవన్లో ఏర్పాటు చేసినటువంటి ప్రజావాణికి బారులు తీరారనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ప్రజాభవన్ వద్ద ఉన్నాము. ఎందుకంటే cm revanth reddy పెట్టినటువంటి prajavani సభకి ప్రజావాణికి సంబంధించి తమ సమస్యలను చెప్పుకోవడానికి రాష్ట్రంలోని మరో మూల గ్రామ ప్రాంతాల నుంచి ప్రజలైతే మాత్రం భారీ ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ పూర్తిగా పోలీసులు ఉదయం నుంచే భారీగా బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఎందుకంటే చలి ఎక్కువగా ఉండడం వల్ల తమ స్వెటర్లు అదేవిధంగా మంకీ క్యాప్స్ ధరించుకొని దాంతోపాటు కోవిడ్ ఎక్కువగా విజృంభిస్తున్న నేపథ్యంలో వాళ్ళు మాస్కులు కూడా ధరించి ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి. గతంలో గత ప్రభుత్వాలు తమ సమస్యలను వినలేదు. అదేవిధంగా గత ప్రభుత్వము prajavani ఏదైతే కలెక్టర్ ఆఫీస్లో ప్రతి సోమవారం కండక్ట్ చేస్తుందో అక్కడికి వెళ్ళి తమ ఫిర్యాదులు అందించినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. పూర్తిగా చెప్పులు తిరిగేలాగా ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగినప్పటికీ ఏ అధికారి కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి ప్రజలు వాపోతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ప్రజాపాలన, ప్రజల సమస్యలను తీర్చడానికి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుంది. ఎప్పుడు ప్రజలకి సేవ చేయడానికి ముందుంటుంది. అధికారులు కూడా ముందుకు రావాలి అని ఎప్పుడైతే పిలుపునిచ్చారో ఈ నేపథ్యంలోనే అధికారులు సైతం అప్రమత్తమయ్యారు. ప్రజా సమస్యలను అడిగి తెలుసుకోవడంలో అధికారులు కూడా ఎప్పటికప్పుడు ముందుంటున్నటువంటి పరిస్థితి. అయితే ప్రజావానికి సంబంధించి అయితే మాత్రం పూర్తిగా తమ ఫిర్యాదులను అందించిన వెంటనే వాళ్ళకు ఒక మెసేజ్ ఏదైతే వాళ్ళ ఫిర్యాదుని స్వీకరించాము అని చెప్పేసి ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. ఆ మెసేజ్కి సంబంధించి అయితే పూర్తిగా మరికొంత వాళ్ళకైతే ఆశ, అదేవిధంగా వాళ్ళకు ఒక సంతోషం అయితే ఏర్పడింది. ఎందుకంటే గతంలో ఫిర్యాదులు అందించినప్పటికీ వాటిని చెత్తబుట్టలో వేస్తున్నారు అధికారులు అని ఒక భావన ఏదైతే ఉందో ఆ భావన తొలగి అధికారులు పూర్తి స్థాయిలో తమ ఫిర్యాదులకి సంబంధించి వెంటనే మెసేజ్ వస్తుంది కాబట్టి తమ సమస్య పూర్తి సమస్య సాల్వ్ అవుతుందనే ఒక నమ్మకంతో అయితే మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడికి ప్రజలు చేరుకుంటున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా అధికారులు కూడా తమ సమస్యని అడిగి తెలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా దగ్గరుండి లోపలికి వాళ్ళని ఉన్నటువంటి ప్రజల్ని పంపిస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఫ్రెండ్లీ పోలీస్ అనే విధంగా, ఎందుకంటే ఎక్కువగా వృద్ధులు ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళని చెయ్యి పట్టుకొని మరి లోపలికి పోలీస్ అధికారులు తీసుకువెళ్తూ ఫ్రెండ్లీనెస్గా ఒక పరిస్థితి అయితే మాత్రం ఇక్కడ నెలకొంది. ఎందుకంటే వాళ్ళు లోపలికి వెళ్తున్న విజువల్స్ మనం చూస్తున్నాం కదా, ఎక్కువగా మహిళలు అయితే గ్రామ స్థాయిలో నుంచి ఎక్కువగా వస్తున్నారు. వాళ్ళకి ఉపాధి అవకాశాల కోసం, అదేవిధంగా ఉద్యోగ అవకాశాల కోసం, అదేవిధంగా వృద్ధులైతే మాత్రము తమకి పెన్షన్స్ రావాలని డబుల్ బెడ్రూమ్ ఇల్లుల గురించి కొంతమంది వస్తుంటే మరికొంతమంది ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, గత ప్రభుత్వాలు యువతకి సంబంధించి అన్యాయం చేశారు, ఎలాంటి నోటిఫికేషన్ ఇచ్చినా పేపర్ లీకేజీలు ఇలానే జరుగుతున్నాయని చెప్పేసి ఓవైపు యువత కూడా తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. లోపలికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా పోలీసులు ఇక్కడ లోపలికి పంపిస్తున్నటువంటి పరిస్థితి. మొదట ఎంట్రన్స్ లోనే పోలీసులు దగ్గరుండి లోపలికి తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి. తర్వాత లోపల వాళ్ళ ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో వాటిని అడిగి తెలుసుకొని prajavani లోపలికి వాళ్ళని పంపిస్తారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, అదేవిధంగా సంబంధిత సమస్యలకి సంబంధించి శాఖలకి సంబంధించినటువంటి అధికారులు లోపల ఉంటారు. అధికారులు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే సమస్యలు చెప్తారో ఆ కేటగిరీకి సంబంధించినటువంటి అధికారులు లోపల ఉంటారు. అడిగి తెలుసుకొని వాళ్ళ సమస్య త్వరితగతినే సాల్వ్ అవుతుందని చెప్పేసి ఒక ధీమా అయితే మాత్రము ప్రజలకు ఇవ్వడంతో, ప్రజలకు నమ్మకం ఏర్పడడంతో అయితే మాత్రము పూర్తి స్థాయిలో వాళ్ళు ఇక్కడికి వచ్చి తమ సమస్యలను చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది.
Okay okay right, thank you Sujatha updates అందించినందుకు.